అమ్మాయి నీకు కష్టం చెప్పింది, నువ్వేం చేయాలా? నీ లోపల ప్రేమ అంతా కొమ్మ అవునమ్మా అవునమ్మా నువ్వేం అవసరం లేదు. ఆ పిల్లని కొంచెం ఆదరించి, తల్లి నేను కూడా ఇలాగే వచ్చానమ్మా, కొన్ని పరిస్థితులు మనం సర్దుకోవాలమ్మా, నీ భర్తను నువ్వు ప్రేమతో నడిపించుకోవాలి అని చెప్పావనుకో అయిపోతుంది. ఆమె కొంచెం మనసు సహనం పెంచుకుంటుంది. ఇప్పుడు నువ్వు మోకరించి నువ్వు ప్రార్థన చేసి, పరమ తండ్రి నా బిడ్డ విషయంలో ఇదయ్యా అని ఇది ఉండదు, మోకరించి ఇది ఉండదు. వెళ్ళిపోయి నువ్వు అక్కడ పోట్లాడుతూ ఉంటే నువ్వు వెళ్ళి నీ బిడ్డ జీవితాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నావు. కాబట్టి నీ బిడ్డల జీవితాల్లో నీ పెత్తనమొద్దు. వాళ్ళే వచ్చి మామ లేదంటే నాన్న లేదంటే అత్త అమ్మ అని అడిగినప్పుడు అది కూడా నిస్వార్థంగా దేవుని బిడ్డలారా వారి కుటుంబ క్షేమం కోసం, కుటుంబం కట్టడం కోసం సలహా. నీ బిడ్డను మనసులో పెట్టుకోవద్దు, నీ కొడుకును మనసులో పెట్టుకోవద్దు.